అంద అందరికీ మరనాత. అందరికీ మరనాత. అయ్యగారికి వచ్చిన అందరికీ మరనాత. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు అయిన తండ్రి, నీ ఘనమైన నామమునకు వందనాలు తండ్రి. నాయన ప్రభా, ఇదిగో నాయన అల్పురాలిని, అయోగ్యురాలిని, ఎన్నిక లేని దాన్ని ప్రభా, నిలబడిన దా నాయనా ప్రభా, నీవే నన్ను నిలబెట్టినందుకు నీకెన్నో వందనాలు తండ్రి. నాయన నిలబడింది నేనే కానీ నాయనా ప్రభా, మాట్లాడేది మాత్రం నీవే తండ్రి నాయనా ప్రభా. ఇదిగో నాయనా, ఈ ఐదో మాటలో నాయనా ప్రభా, నీవు పొందిన శారీరక శ్రమను బట్టి నాయనా ప్రభా, మూడు శీలల మధ్య నాయనా ప్రభా, మిట్ట మధ్యాహ్నము నాయనా ప్రభా, ఎండవేళలో నాయనా సిలువలో వేలాడుతూ నాయనా ప్రభా, ఎంతో శ్రమను పొందుతూ నాయనా ప్రభా, మా మాకు నాయనా ప్రభా ఐదో మాటను పలికినందుకు ఎన్నో వందనాలు తండ్రి. నాయన వచ్చిన వారందరినీ దీవించండి తండ్రి నాయనా ప్రభా. ఈ ఐదో మాటలో నాయనా ప్రభా, నాయన ఎవరికి ఎట్టి నాయనా ప్రభా దాహము అనే నాయన ప్రభా తీర్చాలో నీవే తీర్చండి నాయనా ప్రభా. తండ్రి దాహము ద్వారా నాయన ఎవరికి ఎట్టి దాహము తీరాలో నాయన ప్రభా అది తీర్చండి నాయన ప్రభా. నాయన మీరే మాట్లాడించండి నాయన ప్రభా. ఈ చిన్ని ప్రార్థన ఆలకించమని త్వరగా రానున్న యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. వాక్యం చదువుకుందాము. యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయము ఇరవై ఎనిమిది నుంచి ఒకటి చదువు.
అటు తరువాత సమస్తమును ఇప్పటికి సమాప్తమైనదని యేసు ఎరిగి, లేఖనము నెరవేరునట్లు నేను దప్పిగొనుచున్నాననెను.
ముప్పై.
చిరకతో నిండి ఉన్న ఒక పాత్ర అక్కడ పెట్టి ఉండెను గనుక వారు ఒక స్పంజి చిరకతో వచ్చి నింపి హిస్సోపు పుడక పుడకకు తగిలించి ఆయన నోటికి అందించిరి. యేసు ఆ చిరక పుచ్చుకొని సమాప్తమైనదని చెప్పి తలవాల్చి ఆత్మను అప్పగించెను.
ఆమేన్. అటు తర్వాత సమస్తమును అప్పటికి సమాప్తమైనదని యేసు ఎరిగెను. యేసు సిలువలో సమస్తము అప్పటికి సమాప్తమైనదని యేసు తెలుసుకున్నారు. ఇప్పుడు మనం ఏదైనా పని చేస్తాం. పని చేసినప్పుడు మనకి ఏమవుతుంది? శరీరం అంతా బలహీనమైపోతుంది. పని చేసి చేసి ఏం పో మనం అలసిపోతాం. అలసిపోయినప్పుడు ఏమనుకుంటాం మనం? నాకు అలసిపోయినప్పుడు కొంచెం దాహం, నీరు తాగాలనుకుంటాం. అంటే అది మనం ఏంటి, శారీరక శ్రమ తీర్చుకుంటున్నాం. ఈ దాహం అనేది రెండు రకాలు. దాహం అనేది ఎన్ని రకాలు? రెండు రకాలు. శారీరక శ్రమ, అలాగే కోర్కెల దాహము. రెండవది ఏంటి? కోర్కెల దాహం. ఈ శారీరక శ్రమ అనేది శ్ర శరీరం అలసిపోయినప్పుడు మనం నీరు తాగితే శారీరక శ్రమ అనేది, దాహం అనేది తీరుతుంది. కానీ ఆత్మీయ దాహము, ఆత్మీయ దాహం అనేది ఏంటి? మనం హృదయం తృప్తి పొందితేనే కానీ ఆత్మీయ దాహం అనేది తీరదు. ప్రభు మనం ఈ లోకంలో మన కోసం వచ్చి సిలువలో వేలాడుతూ తనను మధ్యాహ్నం వేళ శారీరక శ్రమ శ్రమ ద్వారా దాహం తీర్చుకున్నారు. కానీ ఆత్మీయ దాహం అనేది ఎప్పుడు తీరిందంటే ఆయన ఈ లోకమునకు నరావతారిగా వచ్చారు. ఈ లోకమునకు నరావతారిగా వచ్చారు. వచ్చి ఏం చేశారు? మన భూమి మీద ఉన్న నరులందరికీ రక్షణ కలుగజేశారు. భూమి మీద ఉన్న నరులందరికీ ఏం కలుగజేశారు? రక్షణ. ఆ రక్షణ ద్వారా ఈ నశించిపోవచ్చున్న ఈ పాపులందరికీ రక్షణ ఇవ్వడం ద్వారా ప్రభువుకి ఏం కలిగింది? ఆత్మీయ దాహం అనేది తీరింది. ఆత్మీయ దాహం అనేది తీరింది. అయితే ఇంకొక దాహం గురించి తెలుసుకున్నట్లయితే యోహాను సువార్త నాలుగు ఏడు. యోహాను సువార్త నాలుగు ఏడు.
సమరయ స్త్రీ ఒకతే నీళ్లు చేదుకొనుటకు అక్కడికి రాగా యేసు నాకు దాహమిమ్మని ఆమెను అడిగెను. ఆయన శిష్యులు ఆహారము కొనుటకు నూతిలోనికి వెళ్ళి ఉండిరి. ఆ సమరయ స్త్రీ, యూదుడవైన నీవు సమరయ స్త్రీవైన నన్ను దాహము నాకిమ్మని ఎలాగూ అడుగుచున్నావని ఆయనతో చెప్పెను. ఏలయనగా యూదులు సమరయులతో సాంగత్యము చేయరు.
ఆయన నరావతారి నరావతారి అయిన తర్వాత ఆయనకున్న దాహము శిలువ మీద బయలుపరుచుకునేటకి ఏం ఏం చేశారంటే ముందు సమరయ స్త్రీ దగ్గరికి నూతి వద్దకు వెళ్ళారనమాట. వెళ్ళి ఆయన మరి అంత ప్ర అంత గొప్ప యేసుక్రీస్తు ఆయన దాహం ఆయన తీర్చుకోలేరా? తీర్చుకోగలరు. కానీ సమరయ స్త్రీ దగ్గరికి వెళ్ళి ఏమని అడిగారంటే, అమ్మా ప్రభు ఏమని అడిగారు? నీళ్ళు ఇమ్మని అడిగారు. ఏమని అడిగారు? నీళ్ళు ఇమ్మని. దాహం ఇమ్మని అడగలేరు, నీళ్ళు ఇమ్మని అడిగారు. అయితే ఆమె అన్నది, నువ్వు యూదులు కదా, నువ్వు నువ్వు నన్నెలా దాహం ఇమ్మని అడుగుచున్నావు అని అడిగారు. అయితే మెస్సై యూదు, నేను మెస్సై, మీరు ఎవరి కోసమైతే ఎదురు చూస్తున్నారో ఆయనే మెస్సైనాను, నేనే క్రీస్తునని చెప్పారనమాట. ఆయన చెప్పగానే ఆమె జీవజలమును తెలుసుకోవాలని ఆయన దాహం అన్నమాట. ఆమె ఈ నీళ్ళ కోసం, ఈ లోకంలో ఉన్న నీటి కోసం వచ్చింది. కానీ ఈమెకు ఏమి ఇవ్వాలనుకున్నారు యేసు ప్రభు? జీవజలం ఇవ్వాలనుకున్నారు. ఏమి ఇవ్వాలనుకున్నారు? జీవజలం ఇవ్వాలనుకున్నారు. అయితే అప్పుడు ఆమె యేసు ప్రభు ఆయన చెప్పడం ద్వారా ఆమె ఈయనే మెస్సయ్య అని తెలుసుకుని ఆమె ఉన్న ఊర్లో వారందరినీ తీసుకొచ్చింది. తీసుకొచ్చి ఏం చేసింది? మెస్సయ్య వచ్చారు, నాకు జీవజల ఓట ఇచ్చారని చెప్పింది. అయితే తను తను రావటమే కాదు, ఊర్లో ఉన్న గ్రామస్తులందరినీ తీసుకొచ్చి ఆయన కోసం ప్రార్థించేటట్టు చేసింది. మరి అప్పుడు ఈ సమరయ స్త్రీ ద్వారా దేవునికి ఏ దాహం తీరింది? ఆత్మీయ దాహం తీరింది. మరి ఈ లోకంలో మనము అందరికీ కూడా దాహాలు ఉంటాయి. లోకంలో కూడా అందరికీ ఏముంటాయి? దాహాలు ఉంటాయి. ఈ లోకంలో ఏంటంటే దాహాలు అనేవి చాలా రకాలు ఉంటాయి అన్నమాట. ఏంటి? ధనదాహం. లోకంలో ఉన్న దాహాలు ఏంటి? ధనదాహం. ఏంటి? ఈ లోకంలో నేను చాలా గొప్ప ధనవంతుడైపోవాలని అనుకుంటారు. అది మంచి దాహమా? కాదు. అంటే మనం ఏ దాహం కలిగి ఉండాలి? ఆత్మీయ దాహం అనేది కలిగి ఉండాలి. ఇంకొక దాహం ఏంటంటే వస్త్రదాహం. ఇంకొక దాహం ఏంటి? వస్త్రదాహం. ఇప్పుడు పెద్ద పెద్ద ఉన్న వాళ్ళు ఉంటారు. వాళ్ళందరూ ఏంటి, నాకు ఎంతో విలువైన వస్త్రాలు కావాలనుకుంటారు. కానీ అవి శాశ్వతమైన వస్త్రాలా? కావు. మనం ఏ వస్త్రాలు సంపాదించుకోవాలి? పరలోకపు మహిమ వస్త్రాలు ధరించుకోవాలి. ఆ మహిమ వస్త్రాలు కావాలంటే మనం ఎలా సిద్ధపడాలి? పరిశుద్ధంగా సిద్ధపడాలి. అంటే మనం ఎంత పరిశుద్ధంగా ఉండాలి? మనం ఎంతో పరిశుద్ధపరచుకోవాలి. అంటే దేవుని వాక్యం ఎంతో తెలుసుకోవాలి. ప్రతి ఒక్కరూ కూడా ఏంటి, మహిమ వస్త్రాలు సంపాదించుకోవాలంటే ఎంతో కష్టపడాలి. ఈ లోకంలో ఈ తాత్కాలికమైన ఈ శ్రమలు ఇవన్నిటిని చూసుకోవడం వల్ల మనం మహిమ వస్త్రాలు సంపాదించుకోగలుగుతామా? సంపాదించుకోలేము. అటువంటి మహిమ వస్త్రాలు సంపాదించుకోవాలంటే ఎంతో కష్టపడాలి. ఈ లోకానుసారంగా జీవించకూడదు, అన్నింటినీ త్యజించాలి. మనకి ప్రభు వైపే మనం కనులెత్తి చూడాలి. అటువంటి మహిమ వస్త్రాలని సంపాదించుకోవాలి. ఇంకేంటి, ఆడవాళ్ళు అనగానే నగల దాహం ఉంటుంది. ఎటువంటి దాహం ఉంటుంది? నగల దాహం. అబ్బా, నాకు పక్కింటి వాళ్ళు ఎవరైనా దా నగలు చేసుకున్నారనుకోండి, నాకు ఉంటుంది, ఆమె కన్నా మంచి నగలు నేను కొనుక్కోవాలనుకుంటా. కానీ అటువంటి నగలు ఏమైనా శాశ్వతమైనవా? కాదు. పరలోకంలో అంతకన్నా మహిమ, పరలోకంలో ఎంతో బంగారంతో బంగారం మీద నడుస్తాం మనం. అటువంటి ఈ లోకంలో నగల కన్నా మనం ఎటువంటి నగలు సంపాదించుకోవాలి? ప్రభు యొక్క నగలు సంపాదించుకోవాలి. అలాగే వస్తువుల దాహం.
ఇంకోటి ఏంటి? వస్తువుల దాహం. ఏంటి ఈ లోకంలో వారికి వాషింగ్ మిషన్ ఉంది, వాళ్ళకి ఫ్రిడ్జ్ ఉంది, వాళ్ళకి ఎయిర్ కండిషనర్ ఉంది, ఇవన్నీ అనుకుంటాం. కానీ అవన్నీ శాశ్వతమైనవి కావు. మంచి వస్తువులు సంపాదించుకోవాలి. అలాగే కొంతమంది ఏంటంటే తిండి దాహం ఉంటుంది, ఆ దాహం కూడా ఉండకూడదు, అది కూడా శాశ్వతమైనవి కాదు. అలాగే యవనస్తులు, ఈ లోకంలో ముఖ్యంగా ఏంటి యవన బిడ్డలు చాలా ముఖ్యమైన వాళ్ళు అన్నమాట. ఏంటి ఈ యవనస్తులందరూ ఏం చేస్తున్నారు? దేవుడు ఇచ్చే దాహం కోసం ఎదురు చూసుకోకుండా తాగుడు అనే దాహనానికి, తాగుడు అనే వ్యసనానికి బానిసలైపోతున్నారు. మరి అది మంచి దాహమా? కాదు కదా. మరి మరి యవనస్తులందరూ ఏ దాహం కోసం ఎదురు చూడాలి? దేవుడిచ్చే జీవ జీవజలం కోసం ఎదురు చూడాలి. ఆ యవన యవన బిడ్డలందరూ ఆ తాగుడు అనే వ్యసనం నుంచి ఏమవ్వాలి? విముక్తి పొందాలి. అలాగే ఇంకా ఇంకొక దాహం ఏంటంటే కామం. కామం అనేది ఏంటంటే ఈ లోకంలో ఏంటి స్త్రీ పురుషులు ఆకర్షణలకు లో లోనవుతారు యవన బిడ్డలు. అలాగే కొంతమంది ఏంటంటే భర్తలు ఉన్నా కానీ స్త్రీలు కూడా ఇదవుతూ ఉంటారు. అటువంటి దాహం అనేది మంచిదా? కాదు. కానీ చాలా పరిశుద్ధంగా ఉండాలి యవన బిడ్డలు, మరీ ముఖ్యంగా యవనస్తులు ఆకర్షణలకు లోనవుతూ ఉంటారు. అది మంచిది కాదు. ఆ దాహం అనేది మంచిది కాదు. దేవుడి వైపే చూడాలి. అలాగే ఇలా ఈ లోకంలో కూడా అనేక రకాలైన దాహాలు ఉన్నాయి. అటువంటి దాహాలను తీర్చుకోవడానికి ప్రభు మనకి మాదిరిగా చూపించడానికి సిలువలో, మూడు సిలువలో వేలాడుతూ మన నాను నేను దప్పికొనుచున్నాను అని సెలవిచ్చినారు. మరి దేవుని యొక్క దప్పిక తీర్చాలంటే మనం ఎలా ఉండాలి? దేవుని వైపే చూస్తూ పరిశుద్ధంగా ఉండాలి. మరి అలా ఉంటున్నాం మనం మనం మనల్ని మనం చాలా పరిశుభ్రం పరచుకోవాలి. రోజు కూడా దేవుని వాక్యం చదవాలి. యవన బిడ్డలేంటి, ప్రతి ఒక్కరు కూడా దేవుని వాక్యం అనేది చదవాలి. వాక్యం ద్వారానే దేవుడు మనతో మాట్లాడతారు. కాబట్టి మనం దేవుని యొక్క దాహాన్ని తీర్చగలిగేటట్టు, ఆత్మీయ దాహం అనేది తీర్చగలిగేటట్టు ఉండాలి. అలాగే యెరికో నీరు బాగుపడుట, యెరికో నీరు బాగుపడుట. దైవజనుడైన ఎలీషా రెండు ఆత్మలు పొంది ఎన్నో అద్భుతాలు చేశారంట. యెరికో అంటే శపించబడిన దేశం. యెరికో అంటే ఏంటి? శపించబడిన పట్టణం అన్నమాట. ఆ యెరికోలో నీరంట సారం లేనివంట. యెరికోలో నీరేంటి? సారం లేనివి, మంచివి కాదనమాట. అక్కడ సారం నీరు సారం లేదనుకోండి, అక్కడ పంటలు పండుతాయా?
పంటలు పండవు. మరి నీరు సారం లేదు, భూమి ఏమవుతుంది? సారం లేనిదిగా ఉంటది. భూమి సారం లేకపోతే పంటలు అనేవి పండుతాయా? పండవు. కాబట్టి మానవులు కూడా అలాగే ఈ లోకంలో ఉన్న శారీరకమైన ఈ ఆశల గురించి చూడకుండా ఆత్మీయమైన మనస్సును దృష్టి పెట్టాలన్నమాట. అలాగే ఈ మానవుల చరిత్ర చూస్తే అంట విద్య, ఉద్యోగము, ధనము, సౌఖ్యము అంతా పైకి చాలా రమ్యంగా ఉంటాయంట. మనుషుల యొక్క జీవితం ఏంటంటే చదువు, అలాగే ఉద్యోగము, ఈ ధనము, ఇవన్నిటిని చూసుకుని మనం వాటి వాటి వైపు ఆకర్షి ఆకర్షించబడుతున్నాం. ఇవి చాలా రమ్యంగా ఉంటాయి. కానీ భూమి పైకి రమ్య, ఆ యెరికో పట్టణం పైకి రమ్యంగా ఉన్నది, కానీ నీరు మంచిదిగా లేదు. యెరికో పట్టణం చాలా అందంగా ఉంది, కానీ నీరు అనేది రమ్యంగా ఉందా? లేదు. నీరు అనేది రమ్యంగా లేదు. కాబట్టి నీరు రమ్యముగా లేదు కాబట్టి అక్కడ భూమి రమ్యముగా లేదు. నీరు రమ్యముగా లేకపోతే అక్కడ పంటలు అనేవి పండవన్నమాట. అలాగే క్రైస్తవులు కూడా ఎలా ఉన్నారంటే పైకి రమ్యముగా ఉన్నారు, కానీ లోపల ఎలా ఉన్నారు? ఆత్మీయ స్థితి అనేది రమ్యముగా లేదన్నమాట. అంటే ఆత్మీయ స్థితి రమ్యముగా లేకపోతే ఏం చేయాలి? మనం దేవుని వైపు చూడాలి, దేవుణ్ణి ప్రార్థించాలి. ప్రభువా, నా యొక్క ఆత్మీయ స్థితిని బాగు చేయి, నా యొక్క స్థితిని నీవే సరిదిద్దు అని ఆత్మీయంగా దేవుని వైపు చూడాలి. ఈ ఎలీషా ఎలీషా అని ఆయన ఏం చేశారంటే ఇప్పుడు ఇక్కడ రెండు కొత్త పాత్ర కావాలని అన్నారండి. అయితే కొత్త పాత్ర ఉప్పు కావాలన్నారు. నీరుని శుద్ధి చేయటానికి ఎలీషా ఒక కొత్త పాత్రను ఉప్పును తీసుకురామన్నారంట. అయితే ఈ శిష్యులు ప్రవక్త ఏం చెప్పినా కానీ మారు మాట్లాడకుండా చేసేవారు. ప్రవక్త ఏం చెప్పినా మారు మాట్లాడకుండా చేసేవారు. ఉప్పు ఎందుకు తెమ్మన్నారు, పాత్ర ఎందుకు తెమ్మన్నారు అని ఎదురు ఎదురుగా సమాధానం అడిగేవారు కాదు. ఏం తెమ్మంటే వారు తెచ్చేవారు అనమాట. ప్రవక్త చెప్పినట్లు చేసేవారు. కాబట్టి వాళ్ళు ఏమయ్యారంటే గొప్ప ప్రవక్తలుగా మారిపోయారు. శిష్యులైన వారు ఎలా మారిపోయారు? గొప్ప ప్రవక్తలుగా మారిపో మారిపోయారు. అలాగే విశ్వాసి అయిన వారు ఎలా ఉండాలంటే ప్రభు ఏది చెప్తే అది చేసేటట్టు ఉండాలి. మనం ప్రభు మన కోసం ఏం చెప్తున్నాడా అని ఎదురు చూస్తూ ఉండాలి. అయితే ఈ యెరికో పట్టణం అంట, అందులో అందరూ కూడా బాలురు ఎలా ఉండారంటే ఎలా ఉండేవారంటే విధేయులుగా ఉండేవారు. ఎలా ఉండేవారు? విధేయులుగా ఉండేవారు. అయితే తండ్రి అప్పుడు నీరు బాగు చేయడానికి ఏం చెప్పారంటే ఉప్పుని నీటిలో వేయమని చెప్పారు. యెరికో పట్టణం మరి నీరు బాగోలేదు కదా, ఆ నీరుని బాగు చేయడానికి ఏం తీసుకురమ్మన్నారంటే ఉప్పుని తీసుకురమ్మన్నారు. నీరుని బాగు చేయడానికి ఏం తీసుకురమ్మన్నారు? ఉప్పుని. అయితే ఆ నీటి ఊట ఎక్కడ ఉందో ఆ నీటి ఊట దగ్గర ఉప్పుని వేస్తే ఏమవుతుంది? నీరు శుభ్రం అవుతుంది. అలాగే మన ఆత్మలో, మన శరీరంలో ఉన్న పాపము పోవాలంటే మనకి ఏముండాలి? ఆత్మీయ ఉప్పు అనే వాక్యము ఉండాలి. ఆ వాక్యము ద్వారా మన హృదయం ఏమవుతుంది? శుద్ధి అవుతుంది. మన హృదయం శుద్ధి అవుతేనే కదా మన ఆత్మీయ స్థితి బాగుంటుంది, పైకి బాగుంటాం. అలాగే హృదయం శుద్ధిగా లేనిదే మన మనస్సు, మన శరీరం పైకి అందంగా ఉన్నా ఏమన్నా ఉపయోగమా? కాదు కదా. కాబట్టి మనం హృదయం అనే దాన్ని శుద్ధి చేసుకోవాలి. మన క్రియలు అనేవి బాగుండాలి. మన క్రియలు, మన హృదయం శుద్ధిగా ఉంటేనే అప్పుడు భూమి ఫలంగా ఉంటది, మన ఆత్మ కూడా మంచి పనులు చేస్తది. అయితే ప్రభు మిట్ట మధ్యాహ్నం వేళ వేలాడుతూ అక్కడ ఆయనకి ఏం చేశారంటే చిరకతో నిండిన ఒక పాత్ర అక్కడ పెట్టి ఉంచారన్నమాట. ఆ చిరక ఏంటంటే చిరకతో నింపి ఇస్సోపు పుడకను తగిలించి ఆయన నోటికి అందించారు. ఏ పుడకను అందించారు? ఇస్సోపు పుడకను అందించారు. యేసు ఆ చిరక పుచ్చుకొని సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించాడు. అప్పుడు ఆ ఇస్సోపు పుడకను తీసుకోగానే ప్రభు ఏం చెప్పారు? సమస్తమును అప్పటికే సమాప్తమైనదని చెప్పి ఆయన ఆత్మను అప్పగించారు. నేను ఇస్సోపు అంటే ఏంటో అని రాత్రి పాస్టర్ గారిని అడిగి తెలుసుకోవాలనుకున్నాను. ఇస్సోపు అంటే అర్థం
అది యేసుక్రీస్తు ప్రభువారికి సాదృశ్యంగా ఉన్న మొక్క.
ఆ, ఏ- ఆ ఇస్సోపు అనే మొక్క అంట ఏంటంటే ఒకటిన్నర అడుగు ఎత్తు ఉంటదంట. ఇస్సోపు అనే చెట్టు అంట ఒకటిన్నర అడుగులు ఎత్తు ఉంటదంట.
మెత్తటి స్పంజి స్పాంజ్.
ఆ ఆ స్పాంజీ లాగా ఉంటదంట. ఆ ఇస్సోపును ఏం చేశారంటే ఇశ్రాయేలు ఐగుప్తులో తమ గుమ్మాల కంట కిటికీలను సంహార దూత తెగులు రాకుండా ఆ ఇస్సోపు కర్రను వాడేవారంట. అయితే ఈ ఈ ఇస్సోపు కూడా ఏంటంటే గొర్రె పిల్ల రక్తమును పూసేవారంట. ఈ ఇస్సోపుకి గొర్రె పిల్ల రక్తం పూసేవారంట. అయితే ఈ- ఈ గొర్రె పిల్ల కుష్టి వ్యాధి గలవారు ఉంటారు కదా, వాళ్ళకి ఈ ఇస్సోపును ముంచి చిలకరించేవారు అనమాట. అది అంత స్వస్థత కలిగింది. అలాగే గ్రీకు భాషలో కూడా దప్పికొనుచున్నాను అనే దానికి రెండు అర్థాలు ఉన్నాయంట. ఏంటంటే రెండు అర్థాలు. ఒకటి కషాయం, ద్రావకము, కషాయం. మొదట ప్రభుకి స్పంజితో నిండి ఉన్న ఒక చిరక చేదు కషాయం ఇచ్చారు. ఏమిచ్చారు? కషాయము. ఆయన మాత్రం అది ముట్టలేదు, తాగలేదు. అయితే రెండవ దప్పికొంచు రెండవ దాహము రెండవది ఏంటంటే ద్రాక్షారసం. రెండవది ఏంటి? ద్రాక్షారసం. ఆయన ద్రాక్షారసం అనే దాన్ని తీసుకున్నారు. ఈ విధంగా ఈ లోకంలో మనము అనేక రకాలుగా శారీరకమైన శ్రమలతోటి, లోకాశలతోటి ముని మునిగిపోతూ దేవుని ఆత్మీయ స్థితిని, దేవుని యొక్క ఆత్మీయ దాహాన్ని తీర్చలేకపోతున్నాం. మనం ప్రతి ఒక్కరిని కూడా మనకి మనం పరిశీలించుకోవాలి. దేవుని వైపే చూస్తూ ఆయన యొక్క ఆత్మీయ దాహాన్ని తెలుసుకోవాలి. మనం మనల్ని సరిదిద్దుకోవాలి. ధనదాహము, వస్త్రదాహము, అలాగే తిండి దాహము, త్రాగుడు దాహము, ఇవన్నింటినీ కూడా త్యజించి ఆత్మీయ దాహం వైపు ఎదురు చూడాలి. అటువంటి ఆత్మీయ దాహం వైపు ఎదురు చూసే ఎదురు చూసే స్థితి ప్రభు మనందరికీ అనుగ్రహించాలి. దేవుడిచ్చిన వాక్యం దీవించును గాక. మహాపరిశుద్ధుడు అయిన తండ్రి, నీ ఘనమైన నామమునకు వందనాలు తండ్రి. అల్పురాలు, అయోగ్యురాలు, ఎన్నికలేని దాన్ని నాయన, ఇదిగో.